దీని కెపాసిటీ ఎంత అండి?
దీనికి 850 కేజీలు వేయాలి సార్.
850 కేజీలు అంటే ఎన్ని కేజీలు వేసారు ఇప్పుడు మీరు?
4 టన్నున్నర వేసాం సార్.
వేసిన ఇటువంటిది దీనికి యాజ్ పర్ మన ఎంఈ యాక్ట్ ప్రకారం 20,000 రూపాయలు ఫైన్ పడుతుంది.
కరెక్టే చేటు గారు.
ఎందుకనంటే ఏనండి, ఎందుకనంటే మీరు వెనకాల ఈ బండి నుంచి బయటికి వెళ్ళిపోయింది, బండి నుంచి బయటకు వచ్చింది, తర్వాత ఈ క్యాబిన్ పైన కూడా వేయకూడదు మీరు, క్యాబిన్ మించి ఏది వేయకూడదు.
ఓ అవును బాబు, అవును బాబు. వచ్చింది కదా. అవును అవును సార్,
ఇదే కాదు, ఇది ప్రతి పెద్ద వెహికల్ కూడా ఇదే వర్తిస్తుంది.
అది మంచిది పెడితే మంచిదేనండి.
మీరు ఈ బళ్ళుది ఇప్పుడు స్లిప్ అయ్యి వెనకాల బళ్ళోళ్ళ మీద కానీ, మీరు ఇలా దిగుతున్నప్పుడు బ్రేక్ వేసి ఎదర బళ్ళోళ్ళ మీద కానీ పడి చచ్చిపోతే ఎవరు బాధ్యులు?
కడతాను సార్, జాగ్రత్త సార్. అవును. ఏమప్పుడు 35 సంవత్సరాలు సార్.
ఎవరు దానికి? ట్రాఫిక్ పోలీసులే, అంతే కదా.
అంతే అంతే కదా.
మీరు బాగానే ఉంటారు, 600 300 తీసుకుని మీ కిరాయి వెళ్ళిపోయి మీరు బాగానే ఉంటారు, మమ్మల్ని బాధ్యులను చేస్తారు కదా.
అవును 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 చేటు గారు, అంతే చేటు.
ఈ రకంగా వేయమని ఎవరిచ్చారు మీకు పర్మిషన్?
ఎవరు సార్ కొడుకు
ఇలా వేయకూడదు. ఇలా వేస్తే 20,000 కొత్త ఎంఈ యాక్ట్ ప్రకారం 20,000 ఫైన్ దీనికి.
అది రాయండి, తప్పులేదు. ఇప్పుడు మీరు చెప్పారు, మా ఓనర్తో మాట్లాడతాం.
మీకు యూనిఫామ్ లేదు,
యూనిఫామ్ అంటే ముఠా మేసిన డ్రైవర్ రాలని నేర్చుకొచ్చా. అది చేటు గారు
మరి ఓనర్ మీరే కదా, మరి
ఉందండి చేస్తాం.
ఎక్కడ దాని కింద
పడుతుంది నాకు డ్రైవర్. అది సార్ ఉంది సార్, లైసెన్స్ భలే లైసెన్స్ ఉందండి సార్.
లైసెన్స్ అన్న ఉందా లేదా మీకు? చూపించండి లైసెన్స్.
నిన్న ఇచ్చారు రేషన్ కార్డు.
రేషన్ కార్డా? ఒక విషయం చెప్తున్నాను, ఆంధ్రప్రదేశే కాదు మొత్తం ఇండియా అంతా కూడా ఈ రకంగా కనుక ఎవరన్నా వేస్తే ఫైనే 20,000 రూపాయలు. మీ కిరాయితోనే వాటిలో సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఎందుకంటే ప్రాణాలు పోతాయి ప్రజలయ్యే. మీరు బాగానే తీసుకెళ్ళిపోతారు. ఏంటిది ఇంత దూరం చూడండి, అగో చూడు,
అయ్యే మరి చెప్పాను కదా చేరు గారు, ఇదే చేరు గారు 35
ఏంటిది ఈ పట్టా కడితే ఆగిపోతారా? అదే ఇది ఎర్రపట్ట ఇది,
మార్చిపోయింది కదా, మార్చిపోయింది చూసారు.
మరి ఇది ఎందుకు మార్చిపోలేదు? ఇలాగే నడపద్దు. కానీ ఇప్పుడు ఫైన్ అయితే పడుతుంది మీకు, ఫైన్ అయితే కట్టాలి. మళ్ళీ మళ్ళీ నడితే మళ్ళీ మళ్ళీ ఫైన్లు పడతాయి. మీకు వచ్చే కిరాయి కంటే మీరు ప్రభుత్వానికి కట్టే ఫైన్లు ఎక్కువైపోతాయి. మీకు ఎందుకు మీ మీద ఏదో మాకు కోపం కూడా విషయం కాదు, ఇది జారిందంటే డైరెక్ట్గా అలా పీకల్లోకి గొంతుల్లోకి దిగిపోతాయి, చచ్చిపోతారు, స్పాట్ డెడ్.
మీరు
మొన్న బెంజ్ సర్కిల్ దగ్గర కూడా ఇలాగే అయింది. ఇలా దిగుతున్నారు పైనుంచి, ఫకీర్గూడ నుంచి దిగుతున్నాడు, బ్రేక్ వేసాడు, మొత్తం అన్నీ మేము ఎదురుకెళ్ళిపోయినాయి. భగవంతుడు దయ ఏంటంటే ఎవరో ముందు లేరు కాబట్టి సరిపోయింది.
సార్ పైపులు సార్ చేయండి. పైపులు అండి జారిపోతాయి, పైపులు ఐరన్ జారదు సార్, జారదు సార్.
ఉంటే ఈ జారవా
ఇది గట్టి కట్టుకొని జాగ్రత్తగా వెళ్తుంది. పైపులు కూడా పడవండి.
ఏ జారవా నేను అసలు వేయకూడదు ఇక్కడ.
సరే కొద్దిగా దయచేయండి సార్.
ఫైన్ అయితే కట్టాలి.
Sir sir.